జగన్మోహన్ రెడ్డి అనుకున్నది సాధించలేకపోయారు, విశాఖ నుంచే పరిపాలన చేయాలి అనేది. Chandrababu నాయుడు గారు త్వరలో చేయబోతున్నారా అనేది. అదే కనుక జరిగితే ఇది జస్ట్ ఒక స్పెక్యులేషన్కి పనికొచ్చే సమాచారం అని మాత్రమే అనుకోవాలి. ఎందుకంటే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఈ ఎందుకు ఈ స్పెక్యులేషన్ చేయాల్సి వస్తుంది అంటే మొత్తం అన్నీ కూడా విశాఖలోనే కేంద్రీకృతం అవుతున్నాయి. టెక్ దిగ్గజాలన్నీ కూడా, టెక్ దిగ్గజ సంస్థలన్నీ కూడా విశాఖ వైపే చూస్తున్నాయి, అమరావతి వైపు ఏం చూడట్లా. గూగుల్ డేటా సెంటర్ ఎప్పుడైతే విశాఖలో రాబోతుందో దానికి అనుబంధ సంస్థలు, టెక్ సంస్థలన్నీ కూడా విశాఖ వైపే దారి మళ్ళుతున్నాయి. అంటే అమరావతి వచ్చే అవకాశం ఇప్పట్లో ఉండదు. సో ఆటోమేటిక్గా భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయినా అక్కడ భారీ పరిశ్రమలు వచ్చినా రేపొద్దున్న అన్ని ఒప్పందాలు అయితే కుదుర్చుకుంటున్నారు. రేపొద్దున ఆటోమేటిక్గా Chandrababu నాయుడు గారు ఎక్కడ ఎవరికి అందుబాటులో ఉండాలంటే విశాఖలోనే ఉండాలి. సో అప్పుడు ఆయన అక్కడ కూర్చుని, ఎందుకంటే ఒక ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో ఏ మోరు మారుమూల ప్రాంతంలో ఉండైనా సరే ఆయన పరిపాలన చేయొచ్చు, ఆయనకి హక్కు, ఆయన అధికారం ఉంటుంది. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డికి ఉంది, చేస్తారనుకున్నారు కానీ చేయలేదు ఆయన. ఇప్పుడు ఈయన తలుచుకుంటే చేయొచ్చు, అక్కడ మినీ క్యాంప్ ఆఫీస్ పెట్టచ్చు, మినీ సెక్రటేరియట్ పెట్టచ్చు, ఆయన ఇష్టం, Chandrababu గారి ఇష్టం, ముఖ్యమంత్రి హోదాలో ఉన్న ఆ ఎవరైతే ఉన్నా వాళ్ళ ఇష్టం, చేయొచ్చు. ఇప్పుడు అదే అంటే విశాఖ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న నగరం అని అనుకుంటే అనుకునే కంటే విశాఖ ఆల్రెడీ అభివృద్ధి చెందిన నగరం, ఒక మెగా మహానగరంగా మారే అవకాశాలు ఇంకా చాలా అతి తక్కువ కాలంలోనే మారే అవకాశాలు ఉన్న నగరం. అలాంటి చోట్ల Chandrababu నాయుడు గారు కనుక వెళ్ళి కూర్చుంటే, ఒక ముఖ్యమంత్రి కనుక అక్కడ కూర్చుని పరిపాలిస్తే ఆ డెవలప్మెంట్ అనేది ఇంకా కాస్తంత ఫాస్ట్గా పరుగులు పరుగులు తెస్తుంది. అందులోకి బాబు గారు దేన్నైనా ఈజీగా పరుగులు పెట్టించగలుగుతారు, అధికారులను పరుగులు పెట్టించి పని చేయగలుగుతారు, అభివృద్ధిని పరుగులు పెట్టించగలుగుతారు, గ్రోత్ పెంచగలుగుతారు. ఆయనకు ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయనేది ప్రజలు బలంగా నమ్మే కదా మళ్ళీ ఆయన మరోసారి రెండు వేల ఇరవై నాలుగులో ఛాన్స్ ఇచ్చారు. అప్పుడు రెండు వేల పద్నాలుగులో కూడా ఆయన శక్తి సామర్థ్యాలు నమ్మే ఇచ్చారు, ఇప్పుడు కూడా అదే నమ్మి మళ్ళీ ఇచ్చారు. సో ఇటువంటి నేపథ్యంలో వై ఇక అంటే వైసీపీ అనేది ఇంకా మళ్ళీ ప్రజల మధ్యలో ఆలోచన రాకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి, ఏం చేసి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచన ఇప్పటికే చేస్తున్నారు. ఒక రకంగా కఠోర దీక్ష, కఠోర శ్రమ, పెట్టుబడులను ఆకర్షించే ప్రయత్నం, కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకునే ప్రయత్నం, అది దాదాపుగా సక్సెస్ అయిపోయాం అని వాళ్ళే చెప్పుకుంటున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ఇక విశాఖ నుంచే కనుక త్వరలో పరిపాలన మొదలు పెట్టబోతున్నారా అనే చర్చ కూడా మొదలవుతుంది.